రమేష్ గారు దయచేసి ఆర్గనైజర్ రఘుపతి వెంకటేశ్వర స్వామికి. శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఆంగికం భువనం యస్య వాచకం సర్వవాంగ్మయో ఆహార్యం చంద్రతారాదిత్వం వందే సాత్వికం శివం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. జై శ్రీ కళామ తల్లికి, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి కళ నాట్య మండలికి, శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామికి స్వాగతం సుస్వాగతం. స్వాగతమమ్మా కళామ తల్లి, స్వాగతమమ్మా నవరసవల్లి, స్వాగతం సుస్వాగతం. నీ దీవెనలే మాకు నిండుగా, నీ శోభలలో శాంతి పండుగ. నీ దీవెనలే మాకు నిండుగా, నీ శోభలలో శాంతి పండుగ. అడుగు జాడలందైక్యమత్యమున, అడుగు జాడలందైక్యమత్యమున నడచెదమమ్మా కళామ తల్లి, స్వాగతం సుస్వాగతం. నీ పద సేవలే మాకు దీక్షగా, నీ చిరునవ్వులే మాకు రక్షగా.
నీ కనసూవలే నాకు నిండుగా,
నాకు నీ చూపులలో శాంతి పండుగ, నే మదిలో గొలుపు నిరతము నిన్నే మదిలో నిలుపు పొరలే భువన మోహిని స్వాగతం సుస్వాగతం స్వాగతమం.
నిరతము పరిచయమమ్మా చల్లని స్వాగతం వాణి వీణ స్వర రాగిణి వైరర మాధుర్య విమోహన గుడివై స్వర రాగిణి స్వర మాధుర్య విమోహన గుడివై నవరస రంజని నాట్య భంగిమల్ నవరస రంజని నాట్య భంగిమల్ పొంగుచు పరలే భువన మోహిని స్వాగతం
మాధుర్య స్వర రాగిణి స్వర మాధుర్య మోహన గుడి భువన మోహిని స్వాగతం సుస్వాగతం.
స్వాగతమమ్మా కళామ తల్లి, స్వాగతమమ్మా నవరసవల్లి, స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం.
స్వాగతం సుస్వాగతం స్వాగతం సుస్వాగతం.
జై శ్రీ కళామ తల్లికి, శ్రీ వీరబ్రహ్మేంద్ర కళానాట్య మండలికి, శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామికి. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి కళానాట్య మండలి వారి ఓడియ రాజుల యొత్తు ఓడియ రాజుల యొత్తు సగర్వంగా సమర్పించు నలభై రెండవ నలభై రెండవ పుష్పాంజలి. పోలనాటి పోలనాటి రాక్షసులు, పోలనాటి రాక్షసులు. దయచేసి
Lights on. Hello Sudheer, lights on. ఈ అందమైన ఆడపిల్లలు ఎవరో తెలుసా? మన ముస్తాపురం గ్రామంలోనే ఒక అందమైన ప్రేమ జంట. అదిగో ఆ మధ్యలో ఉన్న అమ్మాయి పేరు స్వప్న. తన ప్రియుడి కోసం ఎదురు చూస్తూ అందమైన తన జీవితాన్ని ఊహించుకుంటూ ఓ అద్భుతమైన ఊహాలోకంలో విహరించబోతుంది ఆ అమ్మాయి. వాళ్ళ జీవితం ఎలా ఉంటుందో, ఎలా మలుపులు తిరగబోతున్నాయో ఇప్పుడు మనం చూద్దాం.
నవ మన్మథుడా అతి సుందరుడా నువ్వు చూసిన ఆ ఘనుడు. అక్క ఎవరే అతగాడు, ఇట్టే నీ మనసును దోచాడు. శ్రీరాఘవుడా ప్రియ మాధవుడా నువ్వు వలచిన ఆ ప్రియుడు. చిన్ని ఎవరే అతగాడు, తుళ్ళి నీ వయసుకి జతగాడు. గోరువెచ్చని ఊపిరి వేయి వేణువులు ఊదగా తొలి ముద్దు చిందించెని. వీణ మీటిన తీరుగా ఒళ్ళు చల్లని హాయిగా దిగి కౌగిలందించెని. ప్రతి రాగాలే శృతి చేశాడే, గత తాళాలే గతులాడాడే, తనువంత వింత సంగీతమేద పలికే. అక్క ఎవరే అతగాడు, ఇట్టే నీ మనసును దోచాడు. శ్రీరాఘవుడా ప్రియమాధవుడా నువ్వు వలచిన ఆ ప్రియుడు. చెల్లి ఎవరే అతగాడు, తుల్లి నీ వయసుకి జతగాడు. వాడి చూపుల దాడితో వేడి ఆవిరి రేపిని నిలువెల్ల తారాడిని. సాటు మాటుల చోటులో ఘాటు కోరికలూపిని ఒడి చేరి తలవాల్చిని. జడలాగాడే కవ్వించాడే, నడుమంపుల్లా చిటికేశాడే, అధరాలతోని శుభలేఖ రాసి మరుడే. చిన్ని ఎవరే అతగాడు, తుళ్ళి నీ వయసుకి జతగాడు. నవమన్మథుడా అతి సుందరుడా, నువ్వు చూసిన ఆ ఘనుడు. అక్క ఎవరే అతగాడు, ఇట్టే నీ మనసును దోచాడు. శ్రీరాఘవుడా ప్రియమాధవుడా, నువ్వు వలచిన ఆ ప్రియుడు.